English colour చూడండి, ఇవన్నీ లేటెస్ట్ ఇంగ్లీష్ colours, trending colours.
trending అనమాట ఇవన్నీ. ఇవి కూడా మీకు కావాలంటే ఇక్కడ
మీకు ఎన్ని కలర్స్ కావాలన్నా దీనిలో కూడా మోర్ దెన్ 60 to 70 colours వస్తాయి. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని.
సైజ్ కూడా సేమ్.
వచ్చేసి 43 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. ఇది 43 లెంత్, 44 బెల్ట్, హైటెడ్.
ఈ విధంగా హైట్ ఉండే వాళ్ళకి, పొట్టిగా ఉండే వాళ్ళకి, లా ఉండే వాళ్ళకి, సన్నగా ఉండే వాళ్ళకి అందరికీ అండి.
అన్ని సైజులు మీకు ఏం కావాలన్నా, ఇంకా ప్రత్యేకించి మీరు ఆర్డర్ పెడితే ప్రత్యేకమైన సైజు కావాలన్నా మేము తయారు చేస్తాము.
Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ జగన్నాథ్ క్లాత్ స్టోర్లో ఉన్నాం అనమాట. చూడండి ఇక్కడ ఫాల్స్లు, లైనింగ్స్లు, అలానే పావడాలు కూడా, లంగాలు స్టార్టింగ్ మీకు 56 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. ఇక్కడ వచ్చేసరికి హోల్సేల్ అండి. పామిల్లో ఉన్నాము, మెయిన్ బజార్లో జగన్నాథ్ క్లాత్ స్టోర్. ఇక్కడ లంగాలకైతే చాలా ఫేమస్ అండి. ఆల్రెడీ మన వీడియోస్లో చాలా అయితే ఉన్నాయి. క్లాత్ కూడా చూడండి ఎంత బాగుంది. ఓకే, 100% కాటన్ అనమాట. చాలా ప్యూర్ అయితే ఉంటాయి. అలానే చూడండి కలర్స్ కానీ మోడల్స్ కానీ చాలా ఉంటాయి అనమాట. కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, ప్రైస్ ఏ విధంగా ఉన్నాయి, సార్ని అడిగి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. మరి లేట్ చేయకుండా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's watch. నమస్కారం సార్, బాగున్నారు సార్?
నమస్తే రాజేష్ గారు, బాగున్నారా?
బాగున్నాను సార్. ఎలా ఫెస్టివల్ వచ్చింది కాబట్టి మళ్ళీ వచ్చినాం సార్.
Okay, welcome. ముఖ్యంగా మా కస్టమర్ దేవుళ్ళందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ మా కస్టమర్లందరూ హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఈరోజు మా దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ అన్ని మీకు వివరంగా తెలియజేస్తాను. ఇది వచ్చేసి 56 రూపీస్ అండి. డైలీ యూస్ పర్పస్, మంచి సైజ్ ఉంటుంది. ఇది స్టార్టింగ్ ప్రైస్ 56 రూపాయలు.
స్టార్టింగ్ 56 రూపాయలు, 56 రూపీస్.
56 రూపాయలు. ఇది మినిమంగా 30 పీసెస్ ఆర్డర్ పెట్టాల్సి వస్తుంది. ఎవరికైనా పంపిలన్నా
ఎందుకంటే వీళ్ళు హోల్సేలర్స్, పైగా చెప్పాలంటే మ్యానుఫ్యాక్చరర్స్.
ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ మా దగ్గర రెండు ఉన్నాయి. 30 పీసులు, 30 కలర్స్, మల్టీ కలర్స్గా మేము దీన్ని పంపిస్తాం ఎవరైనా ఆర్డర్ పెడితే. అదే క్వాలిటీలో కొద్దిగా పెద్ద సైజు వస్తుంది అనమాట. ఇది
సేమ్ క్వాలిటీ, పెద్ద సైజు,
సైజు పెద్దది, పొడవు వస్తుంది, నడుము వెడల్పు వస్తుంది. ఇది వచ్చేసి 58 రూపాయలు అండి. ఇది 2 రూపాయల డిఫరెన్స్ మాకు, ఎందుకంటే మేమంత హోల్సేల్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి హోల్సేల్గానే ఇవ్వదలుచుకున్నాము.
జస్ట్ 2 రూపాయలే డిఫరెన్స్. కలర్స్ అయితే చాలా ఉంటాయండి, 30 కలర్స్ బెస్ట్.
30 కలర్స్ వస్తాయి. 30 కలర్స్ వస్తాయి. దాంట్లో ఇది కూల్ ఫినిషింగ్, ఈ క్వాలిటీ స్మూత్ వస్తుంది, క్వాలిటీ సాఫ్ట్, మన్నిక కూడా ఎక్కువ వస్తుంది.
చాలా సాఫ్ట్ వస్తుంది. అంటే దీనికి దీనికి కంపేర్ చేసుకోవచ్చు.
దానికి దీనికి డిఫరెన్స్, క్వాలిటీ డిఫరెన్స్. ఇది వచ్చేసి 62 రూపాయలు వస్తుంది అనమాట. ఇది బెల్ట్ పెద్దగా వస్తుంది, పొడవు పెద్దగా వస్తుంది అనమాట. ఇది 62 రూపాయలు అమ్ముతున్నాము. కావేరి అని ఇప్పుడు ఈ మధ్య కాలంలో సేమ్ లాడీతో ఇది 72 రూపాయలు మాత్రమే. ఇది మా దగ్గర ఈ క్వాలిటీ. ఇది కూడా ఈరోడ్ పాపులిన్, ఇది జంబో సైజ్ అంటారు ఇది.
సైజ్ అయితే ఎంతవరకు వస్తుంది సార్? జంబో సైజ్.
అంటే 50 ఇంచుల నడుము. ఈ క్వాలిటీ హెవీ సైజ్ ఉన్న వాళ్ళకి ఇది 75 రూపాయలతో ఇస్తున్నాం అనమాట.
ఇంకా హెవీ సైజ్ ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది.
ఈరోడ్ పాపులిన్ అంటారు.
ఈరోడ్ పాపులిన్ అన్న.
అందులోనే కొద్దిగా బెస్ట్ క్వాలిటీ.
ఇంకా కొంచెం ప్రీమియం.
Premium quality. ఇది వచ్చేసి 82 రూపాయలు అనమాట. ఈ quality super quality, colour guarantee, quality guarantee, ఎటువంటి రిమార్క్స్ లేదు. నా దగ్గర హైయెస్ట్ సేల్ ఈ క్వాలిటీనే. ఇక్కడ నుంచి ఇచ్చాపురము, విజయనగరము, కరీంనగరు, తెలంగాణ హైయెస్ట్ వెళ్తుంది ఇప్పుడు ఇది.
ఇవే సార్?
అవును, అదే క్వాలిటీలో ఈ రోడ్ పాప్లిన్ అంటే దాంట్లోనే జంబో సైజ్ వస్తుంది.
చాలా బాగున్నాయి క్వాలిటీ,
92 రూపాయలు అండి. సుమన్ క్వాలిటీ ఇది 92 రూపాయలు, పెద్ద సైజు, ఎంత లావు ఉన్న వాళ్ళకు కూడా అవుతుంది అనమాట. Colour guarantee, quality guarantee.
heavy size ఉండే వాళ్ళకి.
ఇది కూడా 30 కలర్స్ వస్తాయి. 30 colours bundle 92 rupees per piece.
92 rupees.
30 colour, 30 multi colours వస్తాయి. Quality best quality, best price ఇస్తున్నాము. మేము ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మా దగ్గర ఎప్పుడు ఎల్లవేళలా సరుకు అందుబాటులో ఉంటుంది.
ఎంత కావాల్సిన అవైలబుల్ ఉంటుంది.
ఇది బాలోత్రా పాప్లిన్ అంటారు. ఇది ఈ క్వాలిటీ ప్యూర్ బాలోత్రా పాప్లిన్. ఇది వచ్చేసి 106 రూపాయలు అండి. ఇది
100% మీకు ట్రస్టెడ్ అండి. ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఇక్కడికి వచ్చైనా తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు అండి. మినిమం ఎంత తీసుకోవాలి సార్?
30 పీసెస్ అండి. 30 పీసెస్ ఈచ్ బండల్ తీసుకోవాల్సి వస్తుంది. మినిమం 5000 రూపీస్ బిల్ చేస్తే అది మీకే మంచిది అనమాట. అదే ట్రాన్స్పోర్టేషన్ కలిసి బెస్ట్ క్వాలిటీ విమల్ సూపర్ అని. సైజ్ వచ్చేసి బాగా పెద్ద సైజ్ వస్తుంది.
హెవీ సైజ్,
44 ఇంచులు నడుము వస్తుంది, 39 పొడవు వస్తుందండి. ఇది 115 రూపాయలు వస్తుందండి each quality, each piece.
Quality అయితే హెవీగా ఉంది,
Quality అయితే number 1 quality, full guaranteed quality.
Trusted అంతా.
ఇది వచ్చేసి మనకు షార్ట్ ఉంటారు, అంటే 4.5 నుంచి 5 బిలో ఉన్న వాళ్ళకు కూడా మా దగ్గర ఆ క్వాలిటీ కూడా మేము ఆ సైజ్ కూడా మెయింటైన్ చేస్తున్నాం. ఇది వచ్చేసి మీకు 98 రూపీస్ వస్తుంది ప్రియా క్వాలిటీ. ఇందులో క్వాలిటీలు కూడా మారుతూ ఉంటాయి. క్వాలిటీ మారినప్పుడు రేటు అటు ఇటుగానే కూడా ఉంటుంది. ఇప్పుడున్న ప్రజెంట్ క్వాలిటీలో ప్రియా అనేది ఇది 98 రూపీస్ ఇస్తున్నాం. షార్ట్ అంటే 4.5 అడుగుల నుంచి 5 అడుగుల లోపల ఉన్న వాళ్ళకి ఈ సైజ్ అనమాట. మా దగ్గర ఇది మార్కెట్లో ఎవరు కూడా తయారు చేయరు, మేమే ఇది తయారు చేసేది. ఈ క్వాలిటీ ఒకటి.
ఇటువంటివన్నీ అవైలబుల్ ఉంటాయండి. ఇక్కడికి విజిట్ చేసినారంటే మంచి క్వాలిటీ, బెస్ట్ ప్రైస్కి తీసుకో.
ఇక సూపర్ క్వాలిటీలో పెద్ద సైజు అంటే జంబో, హెవీగా లావుగా ఉంటారు చూడండి, వాళ్ళ కోసం ప్రత్యేకించి తయారు చేయబడింది ఇది. ఇది 50 ఇంచులు నడుము వస్తుంది, 39 ఇంచులు పొడవు వస్తుంది. బెస్ట్ క్వాలిటీ ఇది నా దగ్గర ఉండే దాంట్లోనే లావుగా ఉండే వాళ్ళకి.
హైట్ ఉండే వాళ్ళకి, లావు ఉండే వాళ్ళకి
ఇది వచ్చేసి 135 రూపాయలు పర్ పీస్. ఇది 30 కలర్లు వస్తాయి, 30 పీసుల్లో. సిటీస్లో ఉండే వాళ్ళు ఎక్కువ లైక్ చేస్తారు, అంటే వాళ్ళు కొద్దిగా హెవీగా ఉంటారు కాబట్టి చెన్నై, హైదరాబాద్, బెంగళూరు ఇట్లా సిటీస్లో ఉన్న వాళ్ళు ఎక్కువ లైక్ చేస్తారు.
హెవీగా ఉంటారు.
విశాఖపట్నం కానీ అట్లా ఎక్కువ సేలింగ్ వాళ్ళ కోసమే అది.
అటు సైడ్ ఎక్కువ సేలింగ్.
ఇప్పుడు మన వాళ్ళు కూడా ఇక్కడ ఆర్డర్ పెడితే అది కూడా పంపిస్తున్నాము. ప్రజెంట్ మాకు ఆన్లైన్లోనే ఎక్కువ బిజినెస్ అనమాట. ఎక్కువ ఆర్డర్స్ వస్తుండేది కూడా ఆన్లైన్ నుంచే.
అవునులేండి,
ఇక్కడ వచ్చినా ఇస్తాము.
క్వాలిటీ చాలా సూపర్గా ఉంది.
ఇది వచ్చేసి బాగా హైటెడ్, అంటే అబౌవ్ 6 ఫీట్ ఉంటారు చూడండి, నాకన్నా ఎత్తున్న వాళ్ళకి ఇదనమాట ఈ క్వాలిటీ. ఇది కావ్య అనే పేరుతో మేము తయారు చేస్తాం. ఇది వచ్చేసి 43 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. ఇది 43 లెంత్, 44 బెల్ట్.
ఈ విధంగా హైట్ ఉండే వాళ్ళకి, పొట్టిగా ఉండే వాళ్ళకి, లావు ఉండే వాళ్ళకి, సన్నగా ఉండే వాళ్ళకి అందరికీ అండి.
హైటెడ్ అన్ని సైజులు మీకు ఏం కావాలన్నా, ఇంకా ప్రత్యేకించి మీరు ఆర్డర్ పెడితే ప్రత్యేకమైన సైజు కావాలన్నా మేము తయారు చేస్తాము, దాని గురించి కూడా అనుమానం లేదు.
కలర్స్ కూడా ఈజీగా 30 కలర్లు అయితే అందుబాటులో ఉంటాయి.
పాప్లిన్లో అయితే మోర్ దెన్ 70 to 80 colours వస్తాయి పాప్లిన్ ఐటెంలో అయితే.
బా అవునులేండి సార్.
ఇప్పుడు ఇది వచ్చేసి మనకు ఏజ్డ్ పర్సన్స్, ముసలి వాళ్ళు కట్టేయడం అనమాట.
ఓహో
ఇవి ఇప్పుడు అవ్వలు ఉంటారు, అవ్వలు వాళ్ళు పాత తరం మనుషులు. ఇది బెల్ట్ మోడల్ అంటారు దీన్ని, లాడీ. ఇది ఇట్లా చుట్టుకుండేది అనమాట ఆ మోడల్.
అవునులేండి సార్.
ఇది క్వాలిటీ, all varieties, all models.
అందరికీ అందుబాటులో ఉన్నాయండి. best బెస్ట్ షాపు పామిడిలో.
ఇది వెరైటీ. ఇప్పుడు చూడండి పాప్లిన్లో
అలానే ఇంగ్లీష్ కలర్స్ చూడొచ్చు,
ఇప్పుడు ఇంగ్లీష్ కలర్ చూడండి. ఇవన్నీ లేటెస్ట్ ఇంగ్లీష్ కలర్స్, trending colours.
ట్రెండింగ్ అన్నమాట ఇవన్నీ. ఇవి కూడా మీకు కావాలంటే ఇక్కడ
మీకు ఎన్ని కలర్స్ కావాలన్నా దీనిలో కూడా మోర్ దెన్ 60 to 70 colours వస్తాయి. లైట్ కలర్స్, డార్క్ కలర్స్, అన్నీ డార్క్ కలర్స్.
సైజ్ కూడా సేమ్
ఇవన్నీ డార్క్ కలర్స్, ఇవన్నీ లైట్ కలర్స్, light shades అనమాట.
ఇటు సైడ్ అంతా. ఇవంతా light
తెలంగాణ ఎక్కువ వెళ్తున్నాయి ఇప్పుడు. అప్పుడప్పుడు ఆడ తయారు చేస్తూ అన్ని ప్యాక్ చేయడానికి ready చేస్తున్నాం అన్ని ఇప్పుడు.
back side
అది వేలలో కూల్ ఫినిషింగ్ అనమాట లంగాలు.
cool finishing కదా సార్ అవి. ఓకే.
అది వేలలో వెళ్తాండే. ఇప్పుడు అది ప్యాక్ చేసి పంపించాలా తెలంగాణకు అనమాట.
ఓహో తెలంగాణకంతా ఇప్పుడు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు.
తెలంగాణకు అది బాగా ఎక్స్పోర్ట్ అవుతుంది.
అవునులేండి సార్. ఓ
10 రూపాయలు మా దగ్గర ఫాలు, మీడియం సైజ్ ఫాల్ అంటే 4+ 10 రూపాయలు, 5+ అయితే 12 రూపాయలు మాత్రమే దొరుకుతుంది. దాంట్లోనే పాప్లిన్ ఫాల్ కావాలంటే 13 రూపాయలు మా దగ్గర రేటు. ఇకపోతే బ్లౌజ్ పీసెస్ మా దగ్గర 35 రూపాయల నుంచి మీటర్ 35 రూపాయల నుంచి మా దగ్గర 65 రూపాయలు రూపాయలు.
బ్లౌజెస్ కూడా అక్కడ డిస్ప్లే ఉంది చూడండి.
లేటెస్ట్గా ఇప్పుడు వర్క్ బ్లౌజెస్, నెట్ బ్లౌజెస్, ఇవి jacquard plus crush blouses.
Crush,
ఇదైతే మేమైతే ఇది 100 రూపీసే మా దగ్గర.
దీన్ని ఏమంటారు సార్? ఇవి వెల్వెట్ ఫ్యాబ్రిక్.
ఇది వెల్వెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి వెల్వెట్. ఇది 100 రూపీస్కే ఇస్తాం. ఇది మీరు మార్కెట్లో ఎక్కడ తిరిగినా ఇది ఆ రేట్ మాత్రం దొరకదు అనమాట వెల్వెట్ది. ఇది క్రష్ అంటారు. ఇది కాటన్లో కాటన్ క్రష్ అనమాట. ఇది బ్లౌజ్ పీసెస్లో కూడా అవైలబుల్గానే ఉండే.
బ్లౌజ్ పీసెస్ కూడా అవైలబుల్ అండి. వర్క్ బ్లౌజెస్ అటు సైడ్ డిస్ప్లేలో ఉంది చూడొచ్చు. చాలా వెరైటీస్ ఉంటాయి అందులో కూడా, చాలా మోడల్స్ ఉంటాయండి వీళ్ళ దగ్గర అయితే. ఈ విధంగా ఎక్సలెంట్గా ఉంటాయి డిజైన్స్. బెస్ట్ ప్రైస్కి వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్. తప్పకుండా అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి. అడ్రస్ ఒకసారి చెప్పండి సార్.
Main Bazaar Pamidi, Sri Jagannath Cloth Stores and Sunitha Textiles, shop number 12, main Bazaar Pamidi అంటే ఎవరైనా చెప్పగలుగుతారు. లేదు మీరు ఇక్కడికి వచ్చి బస్ స్టాండ్కి వచ్చి మీరు కాల్ చేసినా మేము వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకొని 5 నిమిషాల్లో వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటాము. మీకు లొకేషన్ షేర్ చేస్తాము. ఉదయం 9:30 నుంచి రాత్రి 8 గంటల వరకు ఉంటాము. మీరు ఎవరైనా ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళు మధ్యాహ్నం 2 నుంచి మాకు కాల్ చేయండి. ఎందుకంటే ఉదయం పూట ఇక్కడ లోకల్లో మాకు ఇక్కడ షాప్లో కొద్దిగా బిజీగా ఉంటాం. ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతే ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని కామెంట్లు పెట్టద్దండి దయచేసి.
రెస్పాన్స్ అయితే ఇస్తారు, కొంచెం వెయిట్ చేయండి.
రెండు తర్వాత మీరు ఎప్పుడైనా రాత్రి 10 గంటల వరకు చేయండి, నేను మీకు రెస్పాన్స్ ఇస్తాను, మీ దగ్గర ఆర్డర్ తీసుకుంటాను, మీకు ఇమ్మీడియట్గా మీ ఆర్డర్ ప్యాక్ చేసి పంపించే ఏర్పాట్లు అయితే చేయగలుగుతాను. దాని గురించి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. మీ యొక్క నమ్మకమే మాకు శ్రీరామ రక్ష. కాబట్టి మీరు ఎల్లవేళలా మీరు 2 తర్వాత ఎప్పుడైనా కాల్ చేయండి. మధ్యాహ్నం 2 తర్వాత రాత్రి 10 గంటల వరకు 1కి 4 సార్లు కాల్ చేసినా మీకు మేము అన్ని విధాలుగా మేము మిమ్మల్ని సాటిస్ఫై చేసే ప్రయత్నం అయితే చేయగలుగుతాము. మా దగ్గర all varieties, only ladies wear, 80 centimetre blouse pieces, 1 metre blouse pieces 35 రూపాయల నుంచి 1 మీటర్ బ్లౌజ్ పీస్ వచ్చేసి 35 రూపాయల నుంచి 65 రూపాయల వరకు ఉన్నాయి. అదే 80 సెంటీమీటర్లు వచ్చేపాటికి అది 36 రూపాయల నుంచి అది కూడా 60 రూపాయల వరకు 80 సెంటీమీటర్స్లో ఉన్నాయి. ప్లస్ కలంకారీ, కాటన్ బుట్టి, ఆల్ వెరైటీస్ మా దగ్గర కలంకారీలో కానీ కాటన్ బుట్టిలో కానీ మోర్ దెన్ నా దగ్గర ఒక 30 to 40 varieties ఉన్నాయండి.
చాలా ఉన్నాయి అసలు. ఎన్ని వెరైటీస్ ఉంటాయి సార్ బ్లౌజెస్లో?
ఇది కలంకారీ లేటెస్ట్ వర్షన్ ఇది. ప్లస్ లైనింగ్స్ వచ్చేసి 1 మీటర్ లైనింగ్స్ వచ్చేసి నా దగ్గర 26 రూపాయల నుంచి 33 రూపాయల వరకు కాటన్ లైనింగ్స్.
ఈ విధంగా చూసే కొద్దీ చాలా ఉండనే ఉంటాయండి.
మీరు ఒక్కసారి విజిట్ చేయండి.
తప్పకుండా
లేదు మీకు ఫొటోస్ పంపించమన్నా మీరు ఆర్డర్ పెట్టదలుచుకుంటే ఫొటోస్ అయినా పంపిస్తాం. మీరు దాన్ని సెలెక్షన్ చేస్తే మీకు వీడియో కాల్లో కూడా మేము చూపించి మీరు నచ్చితే మీరు మెచ్చితేనే మేము మిమ్మల్ని పంపిస్తాం. దాని గురించి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు.
పంపిస్తారు,
మీరు కోరిన ఐటమే మేము మీకు పంపిస్తాం, 100% పార్సల్.
పార్సల్ చేస్తారు.
ఇప్పటివరకు మా పైన ఎటువంటి రిమార్క్స్ రాలేదు, 100% గ్యారంటీతోనే పంపిస్తున్నాం.
రిమార్క్ అయితే లేదు, 100%.
కాబట్టి మీరు తప్పకుండా విజిట్ చేయండి, హ్యాపీగా వచ్చి విజిట్ చేయండి.
తప్పకుండా విజిట్ చేయొచ్చు, తీసుకోవచ్చు.
మీరు ఒకసారి చూస్తే రెండోసారి మీరే ఆర్డర్ పెడతారు. లేదు మేము ఆన్లైన్లో మేము దూరము రాలేము, ఆన్లైన్లో పంపించగలుగుతారంటే ఆన్లైన్లో కూడా మేము పంపిస్తాం. మా దగ్గర ఆ ఫెసిలిటీ కూడా ఉంది.
2-3 డేస్లో మీ ఇంటికి వస్తుంది, అంతే, ఏం లేదు.
2 డేస్ ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీ కార్గో ఉంది బ్రదర్.
అవునులేండి సార్,
ఈరోజు బుక్ చేసామనుకోండి, రేపు ఈవినింగ్ అంతా కాకినాడ వెళ్తూ ఉంది.
చాలా ఫాస్ట్ ఉంది.
చాలా ఫాస్ట్గా ఉంది. కాకినాడ వెళ్తూ ఉంది, విశాఖపట్నం వెళ్తూ ఉంది. కాబట్టి ట్రాన్స్పోర్టేషన్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. ఏమంటే మీరు ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు నమ్మకం మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.
నమ్మకంగా పెట్టుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు, 100% ట్రస్టెడ్
మీరు ఒక 5,000 రూపాయల సరుకు ఆర్డర్ పెట్టుకుంటే మీకు ట్రాన్స్పోర్టేషన్ కలిసి వస్తుంది.
మినిమం, అంతే.
మేము అదే కోరేది అంతే, మీరు నష్టపోకూడదు. వ్యాపారం చేసేవాళ్ళు మనం కూడా 2 రూపాయలు సంపాదించాల ఆలోచనతోనే ఉండాలి.
రిపీటెడ్గా కావాలనే ఉద్దేశం అనమాట, అంతే.
ప్లస్ మా హస్తవాసి కూడా ఒకసారి చూడండి బ్రదర్, ఏది కూడా మా హస్తవాసి కూడా మీ దగ్గర ఒక్క పీసు కూడా నిలబడుకోకుండా సేల్ అవుతుంది.
అవును,
ఇది 100% గ్యారంటీ. చూడండి మా దగ్గర ఉండే స్టాక్.
తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా బెస్ట్గా అయితే ఉన్నాయన్నమాట కలెక్షన్స్. చాలా స్టాక్ ఉంటుంది, ఎంత కావాల్సిన అంత ఇస్తారు. పామిల్లో ఉండి అనంతపురం జిల్లా వస్తుంది, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది. పామిల్లో మెయిన్ బజార్లోనే Jagannath cloth store and Sunitha textiles visit చేయండి.
Sunitha textiles shop number 12. ఆదివారం కూడా ఉంటాం, అందుబాటులో ఉంటాం. షాప్ క్లోజ్ అనేది లేదు. 365 రోజులు మా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. దయచేసి ఇంకొకసారి రిక్వెస్ట్ ఏంటంటే ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళు మధ్యాహ్నం 2 తర్వాత మాకు కాల్ చేయండి.
ఈ విధంగా మీకు పావడాల్లో చాలా రకాలు ఉంటాయి. మొత్తం చూసారు కదా, ఈ విధంగా అయితే ఉందన్నమాట. తప్పకుండా అయితే విజిట్ చేయండి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. మొత్తం ఇక్కడ హోల్సేల్ వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్, జగన్నాథ్ క్లాత్ స్టోర్ అండ్ సునీత textiles అండి. తప్పకుండా విజిట్ చేయండి. పామిల్లో ఉంది, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్. రైట్ సైడ్ వస్తుంది, మెయిన్ బజార్లోనే 12వ షాప్ అండి. వచ్చే ముందు ఒకసారి అయితే కాల్ చేసి విజిట్ చేయండి. ఎనీ టైం మీరు అంటే మధ్యాహ్నం 2 గంటల నుంచి నైట్ ఇంకా ఏ టైం అయినా ఫోన్ చేయండి, రిసీవ్ చేసుకుంటారు. ఇంకా లేట్ చేయకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.